హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. గుంటూరు మున్సిపల్ ఏరియాలో అండి అతి తక్కువ ధరకే ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. ఈ ల్యాండ్ మనకి చాలా చాలా తక్కువ ధరకు వస్తుందని ఎవరు మిస్ చేసుకోవద్దు. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉండిద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తున్న వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది గుంటూరు మున్సిపల్ ఏరియాలో వస్తుందండి. Pothuru విలేజ్ అండి. kalapathuru township వస్తుందండి ఈ ఓపెన్ ల్యాండ్ అయితే. 150 గజాలు అయితే ఉందండి. West facing 40 feet road అయితే వస్తుంది. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా లేఅవుట్ lands అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి బ్యాంక్ ఆప్షన్లో, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీరు వీడియోలో చూడొచ్చండి, చాలా ప్లెజెంట్గా ఉందండి ఏరియా కూడా. ఇది kalapathuru township అండి. 150 గజాల ల్యాండ్ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. మనకి 40 ఫీట్ రోడ్ అయితే ఉండేది, West facing. Last date వచ్చేసి ఈ నెల 8వ తారీఖు అండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, కేవలం 7.5 లక్ష అండి. 7.5 ల్యాక్స్, 7,50,000 అండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తుందని ఎవరు మిస్ చేసుకోవద్దు. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి, చెన్నై వెళ్ళే నేషనల్ హైవే అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్ని కూడా ఏర్పాటు చేస్తాము. మీరు డైరెక్ట్గా ప్రాపర్టీ చూడొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.